మాధవరావ్ దేశ్ పాండే. మనలోని మమకారం అన్నది ఏ కొద్ది మందికో పరిమితమైన ప్రీతి. దానిలో వివేకము, వైరాగ్యము ఉండవు. అవతల వారి అర్హత, పాత్రతలపై కూడా ఆధారపడదు. తదితరులపై నిర్లిప్తత, మరికొద్ది మందిపై ద్వేషము, అసూయ ఉంటాయి. పైకి చూడడానికి దానిలాగే కనిపిస్తున్నా ప్రేమ మాత్రం దానికి భిన్నంగా ఉంటుంది. ప్రేమ అన్నది అందరిపై సమానంగా ప్రసరిస్తుంది. కానీ దానిని పొందగలగాలంటే అవతలి వారిలో పాత్రత ఉండాలి. సద్గుణాలతో కూడిన పాత్రత ఎవరికెంత ఉంటుందో అంత మేరకు వారు ప్రేమను పొందుతారు. సూర్యరశ్మి పండు వెన్నెల రాళ్ల మీద, వెండి వస్తువుల మీద, నీటి మీద ఒకేలా పడుతుంది. కానీ రాళ్ళు దానిని గ్రహించి ప్రతిబింబించలేవు. కానీ వెండి వస్తువులు, నీరు దానిని పూర్తిగా గ్రహించి ప్రతిబింబిస్తాయి, ఎంతగానో శోభిస్తాయి. ప్రేమ అన్నది అలా అందరిపైన ప్రసరింపచేయడం సాయి వంటి పరమాత్మ స్వరూపులైన మహనీయులకు మాత్రమే సాధ్యం. అందుకే సకల జీవుల శ్రేయస్సు కోరి వారు భక్తుల మధ్య అవతరించి వారిని తరింపజేయడానికి ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. కానీ వారి ప్రేమను బాగా పొంది ప్రతిబింబించగల కొద్దిమంది మాత్రం మహనీయులకు ప్రీతిపాత్రులైనట్లు, మిగిలిన వారు అలాగున్నట్లుగా కనిపిస్తుంది. ఈ కోవకు చెందిన భక్తుల్లో మాధవరావు దేశ్ పాండే మొదటివాడు. బాబా అతనిని శ్యామ అని పిలిచేవారు. అందువలన అతనికి ఆ పేరు భక్త లోకంలో స్థిరపడిపోయింది. బాబాకు శ్యామ పట్ల ప్రత్యేకమైన ప్రీతి ఉన్నదని అందరికీ అనిపించేది. అందుకు కారణం ఎన్నో జన్మలుగా ఆయనకు అతడు చేస్తున్న సేవా ఫలితంగా బాబా తమ అవతార కార్యంలో అతనికి కేటాయించిన స్థానము అటువంటిదై ఉండవచ్చు కూడా. ఆ విషయమై భక్తుడు జీజీ నార్కే ఇలా రాశాడు: బాబాకు శ్యామాతో గల సన్నిహితము ఇంకే భక్తునితో లేదు. నేను షిరిడీలో ఉంటున్న మొదటి రోజు నుండి ఈ సంగతి గుర్తించాను. బాబాను ఏమైనా అడగవలసి ఉంటే అందరము అతని సహాయమే కోరేవాళ్లము. నా ఉద్యోగ విషయమై అతడిని అడిగినప్పుడు నాకు పూణేలో స్థిరమైన ఉద్యోగం వస్తుందని బాబా చెప్పారు. కానీ ఒకరోజు నాకు బర్మాలో ఉద్యోగ అవకాశం ఇచ్చినట్లు జాబు వచ్చింది. అప్పుడు శ్యామ అందుబాటులో లేకపోవడం వలన బాబాకు ప్రీతిపాత్రుడైన డాక్టర్ పిల్లే ద్వారా నేనా ఉద్యోగం అంగీకరించవచ్చా అని అడిగించాను. బాబా, ఎందుకు అంగీకరించకూడదు, అది అన్ని దేశాల వంటిదే కదా అన్నారు. ఆ ఉద్యోగం అంగీకరించడం మంచిదేనా అని, కాకా ఉద్యోగమే స్థిరమవుతుందా అని పిల్లే అడిగితే అవును అవుతుంది అన్నారు. నేను వాడాకు వెళ్ళాక శ్యామ మొదలైన వాళ్లతో ఆ సంగతి చెప్తే బాబా తామిచ్చిన మాట మార్చుకున్నందుకు అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు శ్యామ నన్ను మసీదుకు తీసుకువెళ్ళాడు. డాక్టర్ పిల్లే కూడా అక్కడే ఉన్నాడు. శ్యామ, దేవా, మీరు నార్కే గురించి నాకు చెప్పినది నిజమా, లేక సోదరుడు పిల్లేకు చెప్పినదా అని ఆ వేదనతో అడిగాడు. పిల్లే కూడా చిరునవ్వుతో సరిగ్గా అదే ప్రశ్న వారిని వేశాడు. బాబా ప్రశాంతంగా, నేను శ్యామాకు చెప్పినది నిజమవుతుంది అన్నారు. అలానే జరిగింది. సాయికి సన్నిహిత భక్తుడైన మాధవరావ్ దేశ్ పాండే షిరిడీకి ఇరవై మైళ్ళల్లో ఉన్న నిమోన్ గ్రామంలో జన్మించాడు. మొదట అతని తండ్రికి మూడు వివాహాలు చేసుకున్నా బిడ్డలు కలుగలేదు. అప్పుడాయన షిరిడీకి చెందిన లక్ష్మణ్ మామ సోదరిని వివాహం చేసుకున్నాడు. ఆమెకు కలిగిన మొదటి సంతానమే మాధవరావు. అతని మూడవ ఏట అతని తండ్రి షిరిడీ వచ్చి స్థిరపడిపోయాడు. మాధవరావు షిరిడీలో గ్రామ పాఠశాలలో ఆరవ తరగతి వరకే చదువుకోవడం వల్ల అతనికి ఇంగ్లీషు కానీ సంస్కృతం కానీ రాలేదు. అప్పటి నుండి ఆ గ్రామస్తులతోనే కలిసి జీవిస్తుండటం వలన అతని వేష భాషలు కూడా వారి వలనే మొరటుగా ఉండేవి. అతనికి షిరిడీలోనూ నిమోన్లోనూ కూడా చిన్న ఇల్లు, పొలాలు ఉండేవి. అతడు నిమోన్ గ్రామానికి ఇనాముదారు గనుక సంగమేరు, కోపార్గం మరియు సిన్నర్ తాలూకా నుండి కొద్దిపాటి ఇనాము వచ్చేది. అతనికి కాశీనాథ్, బాపాజీ బల్వంత్ అని ఇద్దరు తమ్ముళ్ళుండేవారు. కాశీనాథుణ్ణి బంధువులొకరికి దత్తత ఇచ్చారు. అప్పుడతనికి గణేష్ శ్రీధర్ అని పేరు మార్చారు. మాధవరావుకు కూడా సంతానం కలగకపోయేసరికి రెండవ వివాహం చేసుకున్నాడు. అప్పుడతనికి ఏకనాథ్ పంత్, జగన్నాథ్, ఉద్ధవరావు అని ముగ్గురు కొడుకులు కలిగారు. మాధవరావుది మంచి భారీ విగ్రహము, మంచి ఆరోగ్యము. డెబ్బై రెండు సంవత్సరాల వరకు అతనికి జబ్బు అయినా చేసి ఎరుగడు. వేష భాషలలోనేమి, ఆహార విషయంలోనైతేనేమి అతడెంతో ఆచారవంతుడు. గ్రామంలో కొద్దిమంది ఇళ్లకు తప్ప ఎక్కడకు భోజనానికి వెళ్ళేవాడు కాదు. అవసరమైనప్పుడు స్వయంగా వంట చేసుకునేవాడు. మాధవరావు మొదట కొన్ని సంవత్సరాలు షిరిడీలోని ప్రాథమిక పాఠశాలలో టీచరుగా పనిచేశాడు. తర్వాత బాబా అనుమతితో మూడు నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న అష్టగాం అనే గ్రామానికి పటేల్గా పనిచేశాడు. ఆ రోజుల్లోనే శ్యామ ఆయుర్వేద వైద్యం కూడా చేస్తుండేవాడు. అయితే అతడెవరికి మందిచ్చినా మొదట అందులో కొంచెం బాబా ఊదివేసి ఆయనను ప్రార్థించడం వలన అందరికీ వ్యాధులు తగ్గేవి. పెద్ద పట్టణాలలో పేరు మోసిన డాక్టర్ల వల్ల కూడా కాని వ్యాధులు ఇతని వద్ద తగ్గేవి. నాడీ పరీక్షలో ఎంతో అనుభవం గడించాడు. స్వతంత్రంగా వైద్య గ్రంథాలు చదివి తెలుసుకోనడమే కాక అతడు బాబా వద్ద కూడా ఎన్నో వైద్య రహస్యాలు నేర్చుకున్నాడు. మాధవరావు పనిచేసే బడి ఆ రోజులలో మసీదుకెదురుగా ఉన్న ఇంట్లో ఉండేది. అక్కడ నుండి బడి ఇంకో చోటికి మార్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో రాధాకృష్ణ ఆయి నివసించింది. ఆ తర్వాత కొంతకాలం అదే శ్యామకర్ణ అనే గుర్రానికి శాలగా ఉపయోగించారు. పాఠశాల అందులో ఉండగా దాని కిటికీ వద్ద కూర్చొని మసీదులో బాబా ఎప్పుడేమి చేస్తున్నది మాధవరావు గమనిస్తుండేవారు. మాధవరావుకు సుమారు పదిహేను సంవత్సరాలు వచ్చేటప్పటికీ అతడు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఆ కాలంలోనే సాయి షిరిడీలో కాలు పెట్టారు. అప్పటికాయన వయస్సు సుమారు ఇరవై సంవత్సరాలు ఉన్నట్లున్నది. తర్వాత పది పదిహేను సంవత్సరాల వరకు ఆయనతో కలిసి చిలీం తాగవచ్చని మాత్రమే అతడు మసీదుకు వెళ్ళేవాడు. కానీ ఆయన కేవలం ఒక పిచ్చి ఫకీరని మాత్రమే తలచేవాడు. కొన్ని సంఘటనలు అతడికి ఆయన గురించి మొదటిసారి కొత్త ఆలోచన కలిగించాయి. అహ్మద్నగర్ జిల్లా కలెక్టర్ దగ్గర కార్యదర్శిగా పనిచేస్తున్న చిదంబర కేశవ్ గాడ్గే అకస్మాత్తుగా షిరిడీ వచ్చి ఆ గ్రామంలో మహాత్ముడు ఎక్కడ ఉంటారని మాధవరావుని అడిగాడు. అంత పెద్ద ప్రభుత్వ ఉద్యోగి అలాంటి గ్రామానికి వచ్చే ముందు కబురు చేసి ముందుగా ఏర్పాటు చేసుకొనడం పరిపాటి. మాధవరావు అంతటి మహాత్ములెవరు ఇక్కడ లేరే, ఇక్కడున్న ముస్లిం ఒక పిచ్చి ఫకీరు మాత్రమే, ఆయన శిథిలమైన మసీదులో ఉంటారు అన్నాడు. అప్పుడు గాడ్గే చెప్పాడు, పూణేలోని భీమశంకర ఆలయంలో ఒక ప్రఖ్యాత మహాత్ములున్నారు. షిరిడీలో ఒక గొప్ప మహాత్ములున్నారని వారిని దర్శించి ఆశీసులు పొందమని వారు చెబితేనే తెలిసింది. ఈ పిచ్చి ఫకీరు దగ్గర ఏమున్నది? మన వంటి ఆచారవంతులు, విద్యావంతులు ఆ భీమశంకర ఆలయంలోని మహనీయులు వంటి వారిని ఆశ్రయించుకొని ఉండడం మంచిది. అటువంటిది మీరు ఇక్కడికొచ్చారేమి అన్నాడు శ్యామ. ఆ జవాబుకు గాడ్గిల్ అతని మిత్రులు ఆశ్చర్యచకితులయ్యారు. అయినా అతని అభిప్రాయాన్ని లెక్కపెట్టకుండా గాడ్గిల్ అతని మిత్రులతో కలిసి మసీదుకు వెళ్ళాడు. అతనిని చూస్తూనే సాయి ఉగ్రులై, నేను మహాత్ముని కాను, నేనొక పిచ్చి ఫకీరును, ముస్లిమును. మీరు తిరిగి వెళ్ళి ఆ భీమశంకర ఆలయంలోని మహాత్మునికే సాగీలపడండి అన్నారు. పూణేలోని మహాత్ములు చెప్పినట్లు సాయి సామాన్యులు కారని వారు గ్రహించారు. ఇలాంటి వివరాలు కొన్ని శ్యామ ఇలా చెప్పారు. అక్కల్కోట మహారాజ్ యొక్క భక్తుడైన ఆనందస్వామి యవలాకు ఆరు మైళ్ళ దూరంలో ఉన్న సవర్గావ్లో మఠం స్థాపించుకొని ఉండేవారు. సంవత్సరం పద్దెనిమిది వందల యాభై ఐదులో నేను, నందరాం మార్వాడి మొదలైన వారు దర్శనానికి వెళ్తే నాటికి వారికి సుమారు తొంభై ఐదు సంవత్సరాలు. ఆయన కేవలం ఒక లంగోటా మాత్రమే ధరించినప్పటికీ పరమాత్మ సాక్షాత్కారం పొందిన గొప్ప మహనీయులు. మేము వారిని దర్శించుకున్నాక బాబా దర్శించడానికి వారు మాతో షిరిడీ వచ్చారు. ఆయన సాయిబాబా ఒకరినొకరు చూచుకున్నారు కానీ ఏమీ మాట్లాడుకోలేదు. ఆనందస్వామి తిరిగి వెళ్ళాక శ్రీ సాయి గురించి ఆ పేడకుప్ప మీద ఆయన ఒక వజ్రం వంటి వారు అని చెప్పారు. ఒకసారి గంగాగిర్ షిరిడీ వచ్చి భారీ ఎత్తున సప్తాహము ఏడు రోజులు పూర్తయ్యాక మంత్రసహితంగా హోమము, ఎందరికో అన్న సంతర్పణ జరిపించారు. ఇది జరిగినది ఆనందస్వామి వచ్చి వెళ్ళిన చాలా కాలానికి. గంగగిర్ కూడా సాయిబాబాను దర్శించి వారినెంతగానో ప్రశంసించారు. క్రమంగా శ్యామాభావంలో మార్పు రాన ఆరంభించింది. సాయి షిరిడీ చేరే నాటికి మారుతి ఆలయంలో నివసిస్తున్న దేవిదాసు, పవిత్రమైన మహానుభావ సాంప్రదాయానికి చెందిన జానకీదాసు అనే సాధువులిద్దరూ సాయి పట్ల అమిత భక్తి శ్రద్ధలతో, ప్రీతితో ఆయన సన్నిధిలో ఎందుకు కాలం గడిపేవారో అర్థం కాజొచ్చింది. అయినా అతడు వెంటనే సాయికి భక్తితో నమస్కరించలేకపోయాడు. మాధవరావు తరచూ రాత్రిళ్ళు పాఠశాలలో ఒక్కడే పడుకునేవాడు. అప్పుడప్పుడు అర్ధరాత్రి అతనికి మసీదులో ఎవరో ధారాళంగా ఇంగ్లీషు, సంస్కృతము, హిందీ, ఉర్దూ వంటి భాషలలో మాట్లాడుతుండడం వినిపించేది. చూస్తే అప్పుడు మసీదులో బాబా ఒక్కరే ఉండేవారు. ఇలా కొన్నిసార్లు జరిగాక సాయి గొప్ప సిద్ధపురుషుడన్న భావం అతనిలో దృఢపడింది. అటు తర్వాత అతడు సుమారు ఇరవై సంవత్సరాలు అచంచలమైన విశ్వాసంతో ఆయనను సేవించాడు. ఆయన మాటే అతనికి వేదవాక్కు. అతడు బాబాను దేవా అని పిలిచేవాడు. ఆయన ప్రేమగా అతనిని శ్యామా, కృష్ణ అని గాని శ్యామ అని గాని పిలిచేవారు. శ్యామ్య అంటే శ్యామగాడు అని అర్థం. అంటే ముద్దుగా కిష్టిగాడు అని పిలిచేవారన్నమాట. ఈ విధంగా బాబాతో సహచర్యం అతనికి నలభై నాలుగు సంవత్సరాలు పైన లభించింది. శ్యామాకు బాబాతో అనుబంధాన్ని తెలిపే కొన్ని మచ్చు తునుకలు. ఒకరోజు బాబా చేతిలో ఎవరో ఏవో పప్పులు పిడికెడు పోశారు. ఆయన వెంటనే శ్యామను పిలిచి పప్పులు అతని చేతిలో పోసి తినమన్నారు. శ్యామ ఆశ్చర్యంతో, చీచీ, ఇవాళ ఏకాదశి కదా, ఈనాడు ఇవి తిని పాపం కొని తెచ్చుకోమంటారా? నేనవి ముట్టుకోనైనా ముట్టుకోను అన్నాడు. బాబా నవ్వుతూ, సరే తినవద్దులే అన్నారు. మరొకసారి ఒక భక్తుడు బాబాను, సాయి, ఏకాదశి వంటి పర్వదినాలలో ఎవరైనా ఉల్లి తినవచ్చా అని అడిగారు. బాబా ఏమీ తడుముకోకుండా వెంటనే, ఆహా, తినకూడదు అన్నారు.
ఆ భక్తుడు అంతటితో విడిచిపెట్టక, అదేమి, అది కూడా అన్ని దుంపల వంటిదే కదా, దానిని మాత్రమే ఏకాదశి నాడు ఎందుకు తినకూడదు అని అడిగారు. బాబా నవ్వుతూ, తింటే ప్రమాదమేమీ లేదు, తినవచ్చు అన్నారు. అంతవరకు వారిరువురి సంభాషణను ఎంతో శ్రద్ధగా వింటున్న శ్యామ కల్పించుకొని ఆవేశంగా అడిగాడు, దేవా, మీరింత తికమకలుగా గోడ మీద పిల్లివాటంగా మాట్లాడతారేమి? ఒక మాటు ఉల్లి తినవచ్చంటారు, మరొకసారి తినకూడదంటారు. మీరు చెప్పదలుచుకున్నదేదో స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పవచ్చు కదా అన్నాడు. బాబా నవ్వి ఎంతో అనునయంగా, శ్యామా, నేను మసీదులో కూర్చున్నాక అబద్ధమెన్నడూ చెప్పను. నీ మీద ఒట్టు, ఏకాదశి నాడు ఉల్లి తినకూడదని, అలా కాక తినదలుచుకుంటే ఉల్లి మొత్తం, ఉల్లిగడ్డను కూడా మొత్తంగా తిని హరించుకోగల జీర్ణశక్తి గలవారు మాత్రమే తినాలంటాను. అలా కాని వారు అట్టి ప్రయత్నం చేయకూడదు అన్నారు. బాబా రోజు తమకొచ్చే దక్షిణలు సుమారు ఐదు వందల రూపాయలు సూర్యాస్తమయ సమయంలో ఆరతి అయ్యాక భక్తులకు, పేద సాధలకు పంచేవారు. తాత్యా కోతే వంటి కొందరు భక్తులకు నియమంగా రోజు ఒకే మొత్తం ఇచ్చేవారు. కానీ మహల్సాపతికి, శ్యామాకు మాత్రం ఎప్పుడూ ఏమీ ఇచ్చేవారు కాదు. ఒకసారి అతడు, బాబా, నీవెందరికో సిరి సంపదలు ఇచ్చావు కదా, నాకు ఇవ్వలేదేమి అని అడిగాడు కూడా. సాయి ఎంతో ప్రేమగా, సిరి సంపదలు నీకు తగవు, నీకివ్వవలసినది వేరు అన్నారు. ఆయన అతనికి ఇవ్వవలసినదేమిటి? దానికి సమాధానం సాయి ఇంకొకప్పుడు సూచించారు. అతడు కైలాసము, వైకుంఠము, బ్రహ్మలోకము నిజంగా ఉంటే చూపించమని కోరితే బాబా అతనికి వాటి దర్శనం ఇప్పించి, మనం కోరవలసినది ఇవేవి కావు, వీటికి పైనున్నది అన్నారు. అది అతనికి ఆయన ప్రసాదించదలిచినది. ఒకసారి మాధవరావుకు తీవ్రమైన కంటిపోతూ వచ్చింది. ఎన్ని మందులు తీసుకున్నా తగ్గలేదు. చివరకు బాబాపై పట్టరాని కోపంతో మసీదుకు వెళ్ళి, దేవా, నీ అంత కఠినాత్ముడు, ప్రక్కవాడు చూస్తున్నా ఏమీ పట్టించుకోనివాడు ఇంకెవ్వరూ ఉండరు. అందరికీ ఏమేమో మందులతో గాని మహిమలతో కానీ ఎన్నో వ్యాధులు తగ్గిస్తున్నావు, కానీ నేను ఈ బాధలు మెలికలు తిరిగిపోతూ నిన్నెంతగా ప్రార్థించినా పట్టించుకోవేం? ఇంతకన్నా సిగ్గుచేటు ఏమైనా ఉందా? నీవేం దేవుడివి? నా కంటి బాధ రేపటికల్లా పూర్తిగా తగ్గకపోయిందో నిన్నీ మసీదులో నుంచి వెళ్ళగొట్టడం తథ్యం. ఆ పని చేయకుంటే నేను నీ శ్యామానే కాదు అన్నాడు. బాబా ప్రశాంతంగా విని ఎంతో ప్రేమగా నవ్వుతూ, శ్యామ, ఏమిటి నీ పిచ్చివాగుడు? ఏడు మిరియాలు నీటిలో గంధంగా అరగదీసి కళ్ళల్లో పెట్టుకో, అదే తగ్గిపోతుంది. ఈ ఊది తీసుకొని వెళ్ళు అన్నారు. ఈసారి శ్యామ మరింత రెచ్చిపోయాడు. ఏమి తెలివయ్యా, నీకీ వైద్యము ఎవరు నేర్పారట?
నా కళ్ళేమన్నా పోవాలనా? మిరియాలు కళ్ళల్లో పెట్టుకోమంటావ్ అన్నాడు. బాబా అతని మాటలేవీ పట్టించుకోకుండా, నీ అతి తెలివి చాలు, ఊది తీసుకుపోయి చెప్పినట్లు చేయి, తగ్గకపోతే నీ ఇష్టమొచ్చింది చెయ్యొచ్చు అన్నారు. శ్యామ పైకి అలా మాట్లాడినా ఆయన మాట మీద విశ్వాసంతో ఆయన చెప్పినట్లే చేశాడు. దానితో ఆ బాధ పూర్తిగా తగ్గిపోయింది. బాబా అతనినెంతో ప్రేమగా చూచుకునేవారు. సాయంత్రం అయ్యాక ఎవరో కొద్దిమంది సన్నిహిత భక్తులను తప్ప బాబా ఎవ్వరినీ మసీదులోకి రానిచ్చేవారు కాదు. కానీ శ్యామాను మాత్రం యథేచ్ఛగా ఏ సమయంలోనైనా రానిచ్చేవారు బాబా. తాత్యాసాహెబ్ నూల్కర్ ప్రమాదంగా జబ్బుపడి చివరి రోజు అర్ధరాత్రి బాబా పాదతీర్థం కావాలని కోరాడు. ఆ వేళగాని వేళ మసీదుకు వెళ్లి బాబాను నిద్రలేపి ఆయన పాదతీర్థం తీసుకునేందుకు ఎవరూ ధైర్యం చేయలేకపోయారు. అప్పుడు శ్యామ అందుకు పూనుకొని నెమ్మదిగా చప్పుడు కాకుండా మసీదులోకి ప్రవేశించాడు. అది చూచిన బాబా అతనిని తన్నాలని కాలు పైకెత్తారు. ఆయన కోపాన్ని పట్టించుకోకుండా అతడు తనతో సిద్ధంగా తీసుకువెళ్లిన నీటి పాత్రలో వారి బొటనవేలు ముంచుకొని మరుక్షణమే పరుగెత్తిపోయాడు. ఆ తీర్థం నోట్లో పొయ్యగానే నూల్కర్ ఎంతో తృప్తిగా ప్రాణం విడిచాడు. నిత్యము మధ్యాహ్న ఆరతి అయ్యాక మాధవరావ్ దేశ్ పాండే బాబా వద్దకు వెళ్ళి, దేవా, మీరు లేచి మీ స్థానంలోకి వెళ్ళండి, భక్తులు సమర్పించే నైవేద్యాలు స్వీకరించి అవన్నీ కలిపి అందరికీ ప్రసాదం పంచండి అని చెప్పేవాడు. వెంటనే బాబా బుద్ధిమంతుడైన పిల్లవానిలా నింబారు వద్దకు వెళ్ళి కూర్చొని అతను చెప్పినట్లు చేసేవారు. షోలాపూర్కు చెందిన శ్రీమతి ఔరంగాబాద్కర్కు ఇరవై ఏడు సంవత్సరాల పాటు బిడ్డలు కలగలేదు. ఆమె తన సవతి కొడుకుతో షిరిడీ వచ్చి బాబా సేవలో రెండు మాసాలున్నది. కానీ భక్తులందరి ఎదుట ఆయనకు తమ కోర్కె నివేదించుకోలేకపోయింది. ఆమె శ్యామతో చెప్పుకోగా అతడు ఆమెనొక కొబ్బరికాయ తీసుకొని మసీదుకు రమ్మనమని చెప్పి బాబాతో, దేవా, ఈ కొబ్బరికాయ ప్రసాదంగా ఆమెకిచ్చి ఆమెకు కొడుకు పుట్టేలా ఆశీర్వదించు అన్నాడు. మొదట చాలాసేపు బాబా అంగీకరించక అతడితో వాదించారు. చివరకు ఆమె పమిటి చెరుగులో కాయవేసి ఆశీర్వదించారు. సంవత్సరంలోగా ఆమెకు కొడుకు పుట్టాడు. వారు బిడ్డను తీసుకొని మరలా బాబాను దర్శించి తాము మొక్కుకున్నట్లే శ్యామకన్న గుర్రముకు శాల నిర్మించడానికని ఐదు వందల రూపాయలు సమర్పించుకున్నారు. శ్యామ స్మృతులు ఇలా ఉన్నాయి. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం ప్రాంతంలో బూటి, కాకా దీక్షిత్ మొదలైన వారందరూ షిరిడీలో ఉన్నారు. అప్పుడు బాబా కిర్విండికర్ అనే భక్తుడొచ్చి కొంతకాలం ఇక్కడ ఉన్నాడు. అతని మూడేండ్ల కూతురు బావిలో పడిపోయింది. అప్పుడు బాబా తమ అద్భుత రీతిన ఆ పాపను అంతెత్తు నుండి ఒక్కసారిగా పడిపోకుండా తమ అదృశ్య హస్తంతో పట్టుకొని నెమ్మదిగా ఆమెను నీటిపై దెబ్బ తగలకుండా ఉంచారు. ఆ పాప తాను బాబాకు సోదరినని చెప్పుకునేది. ఇప్పుడు ఆమె గృహిణి అయి మాలేగావ్లో ఉంటున్నది. బాబా కలంలో ఎందరో రోహిల్లాలు ఇక్కడికి వచ్చారు. బాబాసాహెబ్ డేంగ్లే మరియు అతని తమ్ముడు నానాసాహెబ్ డేంగ్లే నీమ్గావ్లో భూస్వాములుగా నివసిస్తుండేవారు. ఉన్నత ప్రభుత్వ ఉద్యోగులు గారు గాని అట్టి ఉద్యోగులలో వారికెంతో పలుకుబడి ఉండేది. సాయి సేవ వలన శ్యామ తమ వైద్య వృత్తిలో తప్ప మరే విధమైన లౌకిక ప్రయోజనాన్ని పొందలేదు గాని ఆయన ప్రేమను, ప్రత్యేకమైన ప్రసాదాలను మాత్రం పొందేవాడు. ఒకసారి వామన్ సర్వేకర్ అను భక్తుడు బాబాకొక వెండి నాణెం సమర్పించాడు. దానిమీద ఒక పక్క సీతారామ లక్ష్మణుల బొమ్మ, మరొక పక్క హనుమంతుని బొమ్మ ఉన్నాయి. బాబా దానిని తీసుకొని చిన్న పిల్లవాడిలా ఎంతో సంతోషంతో ఆసక్తితో చాలాసేపు అటూ ఇటూ త్రిప్పి చూచారు. దానిని వారి ప్రసాదంగా తనకివ్వమని నర్వేకర్ అడిగాడు. బాబా అయిష్టంగా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ ఇస్తే ఇది ఇచ్చేస్తాను అన్నారు. అతడు వెంటనే ఆ పైకం సమర్పించాడు. బాబా నవ్వి, అబ్బా ఎంత ఆశ, నీవు పాతిక రూపాయలు కాదు కదా, నాణాల రాశి కుమ్మరించినా దీనిని మాత్రం తిరిగివ్వను అన్నారు. కానీ తర్వాత అది శ్యామాకిచ్చి నిత్యము పూజించుకోమన్నారు. అలాగే అతనికి ఏకనాథ భాగవతము, విష్ణు సహస్రనామము, వెండి పాదుకలు, వెండి విగ్రహాలు ఇలా ఎన్నో పవిత్రమైన వస్తువులు ఇచ్చారు. అంతేగాని అతడికి డబ్బు మాత్రం ఎప్పుడూ ఇవ్వలేదు. ఎవరైనా ఇచ్చినా అతనిని తీసుకోనిచ్చేవారు కాదు. ఒకప్పుడు మహారాష్ట్ర రాజైన సింధియా అతనికి ఐదు వేల రూపాయలు బహుకరించాలనుకున్నాడు. కానీ బాబా అతనిని మందలించి ఆ ప్రయత్నం మాన్పించారు. అయితే శ్యామాకు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశాలు బాబా ప్రసాదించారు. అతడు ఆ విధంగా ద్వారక, రామేశ్వరము, జగన్నాథము, బద్రీనారాయణ్, బద్రీకేదార్, గంగోత్రి, యమునోత్రి, కాశీ, అయోధ్య, ప్రయాగ, మధుర, గోకులము, బృందావనము, గయా, హరిద్వార్, ఉజ్జయిని, గిర్నార్, నాసిక్, త్రయంబకేశ్వరము, గాన్గాపురము, అక్కల్కోట, పండర్పూర్, కోల్వాపూర్, తుల్జాపూర్, తిరుపతి, శ్రీరంగపట్నం, కంచి మొదలైనవన్నీ దర్శించాడు. సాయి దయవలన ఈ యాత్రలన్నీ అతడికెంతో సుఖంగాను వైభవోపేతంగానూ అయ్యాయి. అతనినెందరో కోటీశ్వరులు ఈ యాత్రలకు ఎంతో గౌరవంగా తీసుకెళ్లి అతని చేత ఒక్క రూపాయి అయినా ఖర్చు చేయనీయలేదు. ప్రతి క్షేత్రంలోనూ అతనినెంతో ప్రత్యేకంగా గౌరవించి ముఖ్య అతిథిగా చూచుకునేవారు. రాజులు, మహారాజులు, జాగీర్దారులు, పెద్ద పెద్ద ప్రభుత్వ ఉద్యోగులు, శ్రీమంతులు అతనిని ఘనంగా స్వాగతమిచ్చి చక్కగా అలంకరించిన ఏనుగుల మీద పల్లకీలలోనూ తీసుకువెళ్ళి వారి పరిసరాలలోని పుణ్యక్షేత్రాలను చూపేవారు. అదంతా బాబా అనుగ్రహమేనని తెలిసినా అతడు ఎక్కడికెళ్ళినా సాయి మహిమనే వెల్లడి చేసేవాడు. ఈ శ్యామ తన సాటి సాయి భక్తులలో కొందరు ప్రముఖుల గురించి కొన్ని ఆసక్తికరమైన అంశాలు చెప్పాడు. మొదట ఉపాసనీ బాబా షిరిడీ వచ్చినప్పుడు ఈ దీక్షిత్ వాడాలోనే భోజనము, నిద్ర చేస్తుండేవాడు. అప్పటికి అతడింకా అస్వస్థతగానే ఉన్నాడు. ఒకరోజు నిదట్లో నేను చచ్చిపోయాను అని కేకవేసి తనను కాపాడమని బాబాను ప్రార్థించమని నన్ను కోరాడు. ఆ సంగతి బాబాతో చెబితే ఈ స్థానం రక్షించేదే కాని చంపేది కాదు అన్నారు. నేను మొదట ఉపాసనీ బాబాను చూచి గూఢాచారి అనుకున్నాను. తాను అలాంటి వాడిని కానని అతడు చెప్పాడు. అతడు మొదట వచ్చినప్పుడు అతనిని షిరిడీలోనే ఉండిపొమ్మని, లేకుంటే ఎనిమిది రోజులలో తిరిగి రమ్మని బాబా చెప్పారు. ఉపాసని అంగీకరించక తన స్వస్థానమైన ధూలియా చాలా దూరమని సాకు చెప్పాడు. తర్వాత అతడు తిరిగి వచ్చాక రెండు సంవత్సరాలు దీక్షిత్ వాడాలోనే ఉన్నాడు. అతడు తిరిగి వచ్చిన పదిహేను రోజుల తర్వాత అతనిని నాలుగు సంవత్సరాలు ఖండోబా ఆలయంలో ఉండమని చెప్పి చివరికి ఖండోబా అనుగ్రహం అతడికి కలుగుతుందని బాబా హామీ ఇచ్చారు. వాడాలో కాపాడే సద్గ్రంథ పఠన చేసేవాడు. ఉపాసనీ శాస్త్రి దానికి హాజరై రాత్రులలో ఎక్కువ సమయం వాడా పైభాగంలో కబుర్లు చెప్తుండేవాడు. నాకంటే తాము నాలుగు సంవత్సరాలు చిన్నవారమని బాబా చెప్పిన మాట ఈ జన్మకు సంబంధించినది కాజాలదు. ఆయన వయస్సులో నాకంటే పెద్దవారిలాగా కనిపించేవారు. మా జన్మ సంబంధాల గురించి ఆయన నాకు చెప్పారు. ఉదాహరణకు ఒకసారి ఆయన, నేను నీవు వెనుకటి జన్మలో ఒకే వీధిలో నివసిస్తుండేవాళ్ళం అని చెప్పారు. నానావళి మరణించే నాటికి అతని వయస్సు డెబ్బై సంవత్సరాలు. స్వర్గీయ దేవ్ మామ్లేదార్ నాసిక్ అతని గురుబంధువు. అతడు వచ్చే నాటికే పెద్దవాడు. బాబా, తాళం వేసేశాను, కానీ తాళం చెవి నీ దగ్గరే ఉన్నది అని అతనిని ప్రోత్సహిస్తుండేవారు. అతడు భగవత్ సాక్షాత్కారం గల పరమ వైరాగ్య పురుషుడు. పంది పెంట కూడా తినేవాడు. తన నోట్లో తేళ్లు, వకులి మరియు ఉన్నీర్ పెట్టుకునేవాడు. ఒకసారి అతడు బాబా మీద ఉన్నీర్ ఉమ్మేశాడు. అతడికి యజ్ఞోపవీతం ఉండేది కాదు. బాబా మహాసమాధి చెందిన తర్వాత నేను కూడా వెళ్ళిపోతాను అని కొద్ది రోజుల తర్వాత మరణించాడు.
బాబా మహాసమాధి చెందాక శ్యామ పూర్వపు రోజులు స్మరించుకొని ఆయన తనెంతగా ప్రేమించారోనని తలుచుకుంటూ కన్నీరు కార్చేవాడు. తాను వారితో అతి చనువుగాను పెంకెగాను ప్రవర్తించినది, వాదించినది, తగువులాడినది, పౌరుషంగా మాట్లాడినది గుర్తు తెచ్చుకొని ఎంతో పరితపించేవాడు. అంతటి పూర్ణ భగవత్ స్వరూపి పిన్నలు, పెద్దలు, పేదలు, ధనికులు అన్న భేదం లేక అందరితో కలిసిమెలిసి సంచరించడమే కాక తననెంతగానో ప్రేమించి తాను కోరినదల్లా ఎలా నెరవేర్చారో భక్తులకు చెబుతూ కంటతడి పెట్టేవాడు. బాబా తమ మహాసమాధి తర్వాత కూడా అతనిని మరువక కంటి రెప్పలా అతనిని కాపాడుతూ వచ్చారు. పై చెప్పిన కారణాలుగా భక్తులందరికీ శ్యామా పట్ల ప్రత్యేకమైన అభిమానముండేది. దీక్షిత్ తాను కట్టించిన వాడాలో అతనిని ఉండనిచ్చాడు. అందువలన అతడు తమ ఇల్లు అద్దెకిచ్చుకొని దానిపై జీవించేవాడు. బూటీ కూడా సమాధి మందిర నిర్వహణ అతనికే అప్పగించాడు. అందుకుగాను అతనికి ఏడు రూపాయలు నెల జీతం కూడా ఏర్పాటు చేశాడు. కానీ చివరలో ఏదో కలత వలన పంతొమ్మిది వందల ఇరవై రెండులో స్థాపించబడిన షిరిడీ సంస్థాన కమిటీ ఆ గదులు ఖాళీ చేయమని ఆదేశించింది. అతడు వెంటనే తన ఇంట్లోకి మారి ప్రశాంతంగా జీవించాడు. ఏప్రిల్ పదహారు పంతొమ్మిది వందల నలభైన పవిత్రమైన గురువారం నాడు అతడు తన ఎనభైవ ఏట ప్రశాంతంగా సాయి పాదాలలో ఐక్యమయ్యాడు. ఇంతకు సాయి సన్నిధిలో ఇంతటి భాగ్యశాలి సాధించుకున్నదేమిటి? దాని సమగ్ర రూపం శ్రీ సాయికి మాత్రమే తెలుస్తుంది. కానీ అదెంతటిదో సూచించగల ఒక విషయం దాదాసాహెబ్ ఖాపర్డే తన డైరీలో డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల పదకొండున ఇలా రాసుకున్నాడు. మాధవరావు దేశ్ పాండే ఇక్కడ నిద్రపోతున్నాడు. నేనెన్నడూ చూడనిది, నా చెవులతో విననిది, గ్రంథాలలో మాత్రమే చదివిన విశేషమొకటి చూచాను. అతని యొక్క ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలలోనూ స్పష్టంగా సాయినాథ్ మహారాజ్, సాయినాథ్ బాబా అన్న శబ్దం స్పష్టంగా వినిపిస్తోంది. అతడు గురక పెడుతున్నప్పుడు అదెంతో దూరానికి వినిపిస్తున్నది. ఇదెంతో ఆశ్చర్యకరమైన విషయం. ఉద్ధవరావు దేశ్ పాండే. మాధవరావు దేశ్ పాండే శ్యామా కుమారుడు ఉద్ధవరావు. ఆయన సాయి గూర్చిన తమ స్మృతులిలా చెప్పాడు. బాబా మహాసమాధి చెందే నాటికి నాకు పన్నెండు లేక పద్నాలుగు సంవత్సరాలుంటాయి. అంతవరకు నేను తరచుగా వెళ్ళి సాయి సన్నిధిలో కూర్చునేవాణ్ణి. కారణం, ఆయన తరచుగా పాలకోవా, జీడిపప్పు పాకం, బర్ఫీ వంటివి పెడుతుండేవారు. నాకు జీడిపప్పు పాకం ఎక్కువ ఇష్టమని గుర్తించి ప్రసాదాలన్నింటిలో తరచుగా నాకు అదే పెడుతుండేవారు. నా తండ్రిపై ఆయనకున్న ప్రేమ వల్ల నన్ను కూడా ఆయన ఎంతో ప్రత్యేకంగా లాలించేవారు.
అది తగదని మా తండ్రి ఎంత చెప్పినా ఆయన దివ్యపురుషుడన్న భావం ఒక ప్రక్క ఉన్నా స్వంత తాతతో ప్రవర్తించినట్లే ఆయనతో కూడా ప్రవర్తించేవాణ్ణి. సుమారు నా ఆరవ ఏట ఒకరోజు నేను బడికి వెళ్లకుండా ఇంట్లోనే తిరుగుతున్నాను. చివరకు నా తండ్రికి కోపం వచ్చి కర్ర తీసుకొని తరిమితే నేను బడికి వెళ్ళనని మొండిగా జవాబు చెప్పి మసీదు వద్దనున్న బాబా చెంతకు పరిగెత్తాను. నా తండ్రి మసీదులోకి వచ్చేసరికి నేను వెళ్ళి బాబా పక్కనే కూర్చున్నాను. పరిస్థితి గమనించి బాబా కన్నులు ఎర్రచేసి, నీవిలా పిల్లవాణ్ణి కొట్టడానికి వీలులేదు అని గదమాయించారు. మా నాన్న, వాడు బడికి వెళ్ళమంటే వెళ్ళడం లేదు, చదువుకోకుంటే వాడికి అన్నం ఎవరు పెడతారు? అలా వాడు మారం చేస్తుంటే కొట్టవద్దంటే ఎట్లా అన్నాడు. బాబా, వాడికి అన్నం నేను పెడతాను, నీవు వాణ్ణి కొట్టడానికి వీల్లేదు అని గద్దించారు. ఇంకా చేసేది లేక మా నాన్న ఇంటికి వెళ్ళిపోయాడు. ఆనాడు బాబా చెప్పిన మాట అక్షరాలా నిజమైంది. నాకు యుక్త వయస్సొచ్చాక, అంటే బాబా సమాధి చెందిన కొన్ని సంవత్సరాలకు నన్ను ఏదైనా పనిలో చేర్పించాలని సాటే మొదలైన భక్తులు నన్ను పూణేకు, ఇతర నగరాలకు తీసుకువెళ్లాలని అనేకసార్లు ప్రయత్నించారు. కానీ సరిగ్గా బయలుదేరే రోజుకు నాకెక్కడలేని రోగం ముందుకొచ్చి ఆ ప్రయత్నం మానుకోవలసి వచ్చేది. ఇలా ప్రతిసారి జరుగుతుండడంతో నేను షిరిడీ విడిచి వెళ్ళడానికి బాబా అనుమతి లేదని తలచి ఆ ప్రయత్నం విరమించుకున్నాను. తర్వాత సంస్థానంలోనే ఉద్యోగం ఇప్పించి బాబాయే నాకు అన్నం పెట్టారు. ఒకసారి ఎవరో భక్తుడు బాబా చేత తాకించి పూజలో పెట్టుకోదలచి ఒక నల్లరాతి విఘ్నేశ్వరుని విగ్రహం బాబా చేతికిచ్చాడు. ఆయన దానిని కొద్దిసేపు తమ ఒడిలో ఉంచుకొని తిరిగి ఆ భక్తునికిచ్చే బదులు మా తండ్రికిచ్చి, ఇది నీ దగ్గరుంచుకో అని చెప్పారు. అది అప్పటి నుండి మా ఇంట్లోనే ఉన్నది.